భక్తిరంజని విన్నారు. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. చింతన వ్యాఖ్యాత శ్రీ నారంశెట్టి ఉమామహేశ్వరరావు.
సహనం. సహనం అనగా నిగ్రహం పాటించడం. కష్టాల్లో ఉన్నప్పుడు ఉద్వేగాన్ని దాటవేయడం లేదా వాయిదా వేయడం వలన కోపాన్ని, బాధను అధిగమించవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే వచ్చిన కష్టాన్ని ఎదుర్కొంటూ సంయమనం పాటించడాన్నే సహనం అని చెప్పొచ్చు. మన మత గ్రంథాల్లో కూడా సహనం ప్రాధాన్యతను అద్భుతంగా వర్ణించారు. హిందూ, క్రైస్తవ, ఇస్లాం మతాల ఆరాధ్య గ్రంథాలైన భగవద్గీత, బైబిలు, ఖురానుల్లో సహనంతో సమాజంలో మెలగమని, పరమత సహనం పాటించమని బోధించాయి. సహనం కోల్పోయి మాట్లాడినట్టయితే అపార్థాలకు అవకాశం పెరుగుతుంది. ఒక్కోసారి తగువుకు దారితీస్తుంది. మాట అదుపు తప్పితే ఎన్నో చిక్కులు ఏర్పడతాయి. సహనంగా ఆలోచించే వారికి సమస్యలు దూరమవుతాయి. జీవితమన్న తరువాత కఠిన సమస్యలు రాకమానవు. అలాంటి సమస్యలు ఎదురైనప్పుడు కొందరు దుర్బల మనస్కులు ఆత్మహత్య వైపు అడుగులేస్తారు. ఆ ఆలోచనకు బదులుగా సహనంగా కూర్చుని ఆలోచిస్తే పరిష్కారం కనబడుతుంది. సరైన ఆలోచన ఎవరికైనా కలగనప్పుడు అనుభవజ్ఞులైన మిత్రుల్ని, బంధువుల్ని ఆశ్రయిస్తే తప్పక పరిష్కారం దొరికి ఒడ్డున పడతారు. సహనానికి ప్రతిరూపం స్త్రీ అని చెప్పవచ్చు. నూతన వధువుగా మెట్టినింట్లో అడుగుపెట్టిన మహిళకు కొద్ది రోజులకే తల్లయ్యే పరిస్థితి సంభవిస్తే ఆమె మానసిక స్థితి వర్ణనాతీతం. శరీరంలో వస్తున్న మార్పులు ఉద్వేగానికి గురిచేస్తుంటే ఇబ్బందులు మరోవైపు బాధిస్తాయి. తన కష్టాలు వినేవారు అందుబాటులో లేనప్పుడు ఎంతో అసౌకర్యానికి గురవుతున్నా సహనం పాటిస్తుంది. 9 నెలలు ఎన్నో కష్టాలు ఓర్చుకుంటుంది. ఆహారం సహించకపోవడంతో కలిగే నీరసం, తలతిప్పుట, వాంతులు తట్టుకుంటూనే శిశువు బరువును సంతోషంగా భరిస్తుంది. భుజం మీద బరువైన బస్తాతో నడిచే వ్యక్తి భారం దింపగానే అమ్మయ్యా అనుకుంటాడు. కాసేపు భారం మోసిన వాడి పరిస్థితి అలా ఉంటే 9 నెలలు పొట్టలో బిడ్డను మోయడం ఎంత కష్టమో అది భరించే స్త్రీకి మాత్రమే తెలుస్తుంది. అందుకేనేమో స్త్రీని భూమాతతో పోలుస్తారు. సమస్త జీవకోటిని మోస్తున్న భూమాతను సహనానికి మారుపేరుగా వర్ణించడం తెలిసిందే. సహనంతో చేసే పనులు విజయంతో ముగిసి సత్ఫలితాలు ఇస్తాయని, హడావుడిగా చేసే పనుల్లో ఇబ్బందులు కలగడమే కాకుండా అపజయం వికరిస్తుందని పెద్దల మాట. సహనవంతులు అద్భుత ఫలితాలు పొందగలరని నిరూపించడానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి.
అలాంటిదే ఒక కథ విందాము. జగత్తును సృష్టించిన బ్రహ్మదేవుడు పంచభూతాలను తన దగ్గరకు పిలిచి వాళ్ళని ఒక్కో వరం కోరుకోమన్నాడు. వరం కోసం తొందరపడిన ఆకాశం ముందుగా అందరికంటే పైన ఉండేలా వరం అడిగింది. అప్పటి నుండి ఎవరికీ అందనంత ఎత్తులో నిలిపాడు బ్రహ్మదేవుడు. తరువాత వంతుగా సూర్యుడు ముందుకు వచ్చి ఆకాశం మీద ఎప్పుడూ కూర్చొని షికారులు చేసే వరమిమ్మని అడిగాడు. బ్రహ్మదేవుడు తథాస్తు అనడంతో నేటికీ ఆకాశం మీద విహరిస్తున్నాడు. మూడో వరం అడిగేందుకు ముందుకు వచ్చిన నీరు మొదటి రెండు భూతాల మీద ఆధిపత్యం చేసే వరమడిగింది. బ్రహ్మదేవుడు సరేననడంతో ఆనాటి నుండి మేఘాల రూపంలో ఆకాశం మీద పెత్తనం చెలాయిస్తూ ఉంది. కొన్నిసార్లు సూర్యుడిని కప్పేస్తుంది. పై ముగ్గురిని జయించే శక్తిని తనకు వరంగా ఇమ్మని వాయువు కోరింది. సరేనని బ్రహ్మదేవుడు చెప్పడంతో పెనుగాలులు వీచేటప్పుడు రేగే దుమ్ము ధూళికి మేఘాలు పటాపంచలైపోతాయి. సూర్యుడు ఆకాశం కనబడకపోవడం కూడా జరుగుతుంది. ఆ నాలుగు ఒకరి మీద మరొకరు ఆధిపత్యం చలాయించాలని కోరుకున్నాయి. అయితే ఆఖరి వరకు సహనంతో వేచి చూసిన భూమాత తెలివిగా ఆలోచించి వరం అడిగింది. ఆ వరం ఏమిటంటే మిగతా నాలుగు భూతాలు తనకు ఎల్లప్పుడూ సేవ చేయాలని. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని అనుగ్రహించడంతో నాటి నుండి ఆకాశం భూదేవికి గొడుగు పడుతోంది. వేడి వెలుగు ఇస్తున్నాడు సూర్యుడు. వర్షం కురిపించి చల్లబరుస్తోంది జలం. సమస్త జీవకోటికి ప్రాణవాయువు అందిస్తున్నాడు వాయువు. సహనంతో మెలిగి తెలివిగా వరం కోరిన భూదేవికి మిగతా భూతాలు అలా సేవకులయ్యాయి. సహనం సమస్త విజయాలకు సాధనం. ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనం మొత్తం జీవితాన్ని తారుమారు చేస్తుంది. ఇది తెలుసుకొని మానవులు మెలిగితే.